విశాఖపట్నం పరిసర ప్రాంతంలో ఉన్న మరి ఏవైతే 11 మండలాలు ఉన్నాయో మండలాల్లో మరి విశాఖపట్నం పోర్ట్ అనేది ఒక ప్రధాన అంశంగా మరి మారింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు విశాఖపట్నం పోర్ట్ అయితేనేమి, స్టీల్ ప్లాంట్ అయితేనేమి, మరి అనేకమైన కంపెనీలు ఈరోజు విశాఖపట్నంలో మరి వెలుగొందుతున్నాయి. అనేక మంది కార్మికులకు మరి లిఫ్ట్ ఇస్తున్నాయి. అనేక మంది కుటుంబాలకు కూడా పోషాకరంగా మరి మారాయని చెప్పాలి. మరి అందులో ఏదైతే ఉందో మరి పోర్ట్లో మరి ఇప్పటి వరకు పనిచేస్తున్న రాఘం కిషోర్ గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి రంజిత్ ఎంటర్ప్రైజెస్ అధినేత మరి వ్యవస్థాపక అధ్యక్షులు దానికి ఫౌండర్ చైర్మన్ అయిన దాసరి బుజ్జి గారు గత 4 రోజుల నుంచి ఒక విశాఖపట్నంలో పేద నిరుపేద బడుగు వర్గాలకి అండగా నిలబడుతూ అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో మరి ఏదైతే మరి చలివేంద్రం అయితేనేమి, బట్టల పంపిణీ అయితేనేమి, మరి ఆయన పేరు మీద అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్లారు. ఈ తరుణంలో మరి నిన్న జరిగిన కార్యక్రమంలో, జ్ఞానాపురంలో జరిగిన కార్యక్రమంలో మరి రంజిత్ ఎంటర్ప్రైజెస్ అధినేత వ్యవస్థాపక అధ్యక్షులు మరి దాసరి బుజ్జి మాట్లాడుతూ పోర్టు రంగంలో అపారమైన అనుభవంతో విశాఖపట్నంలో ఉన్న సీపోర్టుకు ఆయన అనేకమైన సేవలు అందించడంలో ముందంజ వేశారని, అలాగే పినాకి హాస్పిటల్కి చైర్మన్ గా సేవలు అందించారని, మానవత విలువలతో సామాజిక బాధ్యతతో మరి నిండి ఉన్న ఆ మహోన్నత వ్యక్తి యొక్క జీవితం ఈరోజు మా అందరికీ స్ఫూర్తిగా నిలబడుతుందని, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనగా సిఎస్ఆర్ దృష్ట్యా ఆయన సేవలను ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమంలో మరి ఒక పక్క చలివేంద్రం, అలాగే బట్టల పంపిణీ, అలాగే మరి మొక్కలను మరి కార్మికులకు పంచడం జరిగిందని, నిజంగా మరి రాఘం కిషోర్ గారు మహోన్నత వ్యక్తి అని, ఈరోజు ఇంతటి కార్యక్రమాలు చేయగలుగుతున్నామంటే ఆయన ఇచ్చిన స్ఫూర్తి అని, రానున్న దినాల్లో ఇంకా ఆయన పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేస్తామని, అటువంటి వ్యక్తి వల్ల ఈరోజు నేను ఇంత ప్రయోజకున్న అనేక మంది కార్మికులకు ఈరోజు మరి జీవనభృతి కల్పిస్తున్నానని, ఆ కల్పించే విధానంలో ఏదైనా నేను ఉన్నతమైన స్థానాలకు వెళ్తున్నామంటే దాని యొక్క క్రెడిట్ అంతా రాఘం కిషోర్ గారికే చెందుతుందని, రాఘం కిషోర్ గారి యొక్క సేవలు ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క వ్యక్తిలో రానున్న దినాల్లో నిలిచిపోయేలాగా మేము సేవలు అందిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కె వెంకటేశ్వరరావు, ఓ భాస్కర్, రామకృష్ణ, కుమార్, నాగేంద్ర, సంతోష్, సంస్థ ఉద్యోగులు రాపాక యాదవరావు, జీరు లక్ష్మి, సుంకర సుభాషిణి తదితరులు ఈ 4 రోజులు జరిగిన కార్యక్రమంలో విరివిగా పాల్గొని వారి సేవలు అందించారు.
నేను మీ పొగడ్తలకి, మీ యొక్క ఆశీస్సులకి, మీ యొక్క ఆశీర్వాదాలకి అంత అర్హుణ్ణో కాదో తెలియదు, కానీ నా అంతటి నేను మీకు చేస్తున్నది పెద్దగా ఏమీ లేదు. మా సంస్థలో పనిచేసి మా సంస్థ పురోభివృద్ధికి ఎంతో పాటుపడుతున్నారు. వారికి నేను ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలో నాకు తెలియదు, కానీ కంపెనీ పురోగతికి మాత్రం వాళ్ళు ఎంతో దోహదపడుతున్నారు. బుజ్జిగితో మాకు ఆల్మోస్ట్ 20 సంవత్సరాల సంబంధం ఉంది. ఇదే సంబంధాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఎంతమందికి వీలైతే అంతమందికి సహాయంగా చేదోడు వాదోడుగా ఉంటానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాను.
Vivekananda Mother Teresa charitable trust director నేను. అందులో ఈరోజు ఈ మేడే సందర్భంగా మా దేవుడు పుట్టినరోజు సందర్భంగా 4వ తారీఖునే ఆయన బర్త్డే, కానీ 1వ తారీఖు నుండే ప్రతిరోజు 1వ తారీఖు నుండి 4వ తారీఖు వరకు కార్యక్రమాలు జరపాలని ఈ మేడే సందర్భంగా ఈ కార్మికులకు మన తరపు నుండి ఆయన బర్త్డే సందర్భంగా రైసు అంటే ఇంట్లో నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. అదే రేపు స్వామి వివేకానంద మదర్ తెరెసాలో భోజనాలు పెట్టడం, అలాగే ఎల్లుండి గాజువాకలో ఉన్న అనాథ శరణాలయాలు అన్ని ఇంట్లో పళ్ళు పంపిణీ చేయాలని నిర్ణయించాం. అలాగే 4వ తారీఖు మా దేవుడు పుట్టినరోజు సందర్భంగా మన అక్కడ గుడి దగ్గర గొర్రెపోతుని కోసి పూజ చేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు భోజనాలు, మధ్యాహ్నం భోజనాలు, అలాగే ఆడపిల్లలకి చీరలు పంపిణీ, అలాగే మొక్కల పంపిణీ, మజ్జిగ కేంద్రం కూడా ఆ రోజు మజ్జిగ పంచడం జరుగుతుంది.
దేవుడే, మనకే కాదు ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడే. అంటే సార్ చెప్పారు, ఆ భగవంతుడే ఆయన ఈరోజు ఇక్కడ రప్పించారు, అమ్మవారే ఇక్కడ రప్పించారు. కాబట్టి మీరందరూ మనమందరూ కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు శతమానం భవతని చెప్పేసి ఆ పురోహితులు అంత చక్కగా ఆశీర్వచనాలు చేసుకుంటూ వస్తే ఒళ్ళు పులకరించిపోయింది. సార్, మీ అంత అంటే భగవంతుడు మిమ్మల్ని రప్పించినందుకు మనస్ఫూర్తిగా మీ పాదాభివందనలకి నమస్కారం చేస్తూ.